హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే మనం వీడియోలో కందగడ్డని ఎలా ఉడికించుకోవాలో చూద్దాము. ఇది నార్మల్గా మనం వాటర్తో పోసి ఉడికిస్తాం కదా, అలా కాకుండా ఇంకా నూనె వాటర్ యూస్ చేయకుండా ఎలానో ఈ వీడియోలో చూసేయండి. ఇంకా ఇప్పుడు మహాశివరాత్రి వస్తుందంటేనే మనం వీటిని బాగా తింటాం కదా, అందులో ఉపవాసం అప్పుడైతే కంపల్సరీగా తింటారు. సో వాటర్లో ఉడికించడం వల్ల దాంట్లో ఉన్న మనకి అన్ని బెనిఫిట్స్ కూడా పోతాయి. సో ఒకసారి అలా కాకుండా ఇలా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నార్మల్గా పిల్లలు తినరు కదా, సో ఇలా చేసి చూడండి, తప్పకుండా ఇష్టంగా తింటారు. ఇంతకు ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూసేయండి. ఇక్కడైతే నేను ఫస్ట్ ఇంకా ఈ మోరంగడ్డలు, మేమైతే మోరంగడ్డలు అంటాము, కొంతమంది కందగడ్డ అని కూడా అంటారు. సో వీటిని నేను మంచిగా వాష్ చేశాను, ఎందుకంటే దానిపైన చాలా వరకు మట్టి ఉంటుంది. సో అదొక 2 to 3 times మంచిగా మనం సాల్ట్తో మంచిగా కడిగేసుకోవాలి. తర్వాత నేను ఇంకా అంచులు కూడా తీసేసాను. దాని తర్వాత నేను ప్రెషర్ కుక్కర్లో డైరెక్ట్గా వేసేసాను. మనము ఒకవేళ ఇలా ప్లేస్ సరిపోవట్లేదు అని అంటే మాత్రం ఇలా చిన్న చిన్నగా చేసి పెట్టండి, ఉడకడానికైనా సరే మనం ఈజీగా ఉంటుంది స్పేస్ అనేది. చూసారు కదా, ఇలా కట్ చేసి వేసేసాను నేను డైరెక్ట్గా. ప్రెషర్ కుక్కర్లో వేస్తే ఏంటంటే తొందరగా ఉడికిపోతుంది, మనకి మంచిగా టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేను బెల్లం అయితే తురిమింది ఒక 1 to 2 spoons వేసుకున్నాను అంతే, అది కూడా టేస్ట్ కోసం. సో ఇక్కడ మీరు కావాలంటే షుగర్ వేసుకోవచ్చు, పిల్లలకి ఇస్తే మాత్రం ఇలా బెల్లంతో యూజ్ చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంక ఇక్కడ నేను ఒక 3 to 4 spoons నెయ్యి నేను ఇలా కరిగించింది వేస్తున్నాను. సార్ ఎప్పుడైనా సరే మనం కొంచెం గడ్డగట్టింది వేయకుండా ఇలా ఒకసారి వేయండి. నూనె ఒకవేళ మీకు నెయ్యి స్మెల్ నచ్చదు అని అంటే నూనె కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ కొద్దిగా స్వీట్నెస్ అనేది అడ్జస్ట్ చేయడానికి కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను, చిటికెడు. సో దాని తర్వాత మనం ఇలా మొత్తాన్ని కలిపేసేయాలి మంచిగా ముక్కలన్నిటికీ పట్టేంత వరకు. ఇలా అయిన తర్వాత మనము కుక్కర్ విజిల్ పెట్టేయడమే. ఒక 1 to 2 whistles వస్తే సరిపోద్ది. తర్వాత చూసారు కదా, ఇలా సాఫ్ట్గా అయిపోతాయి. ఇంకా మనం ఇలా తొక్కతో కూడా తినేయచ్చు. ఒకవేళ మీకు ఇష్టం లేదు అని అంటే తీసేసుకోవచ్చు. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఎక్కువ పని లేకుండా ఉంటుంది మనకి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా అయిపోయిందో లోపలంతా. మనం ఇలా పొట్టు తీసి కూడా తినొచ్చు. మనం బెల్లం యాడ్ చేయడం వల్ల ఇవి కంప్లీట్గా బ్రౌన్ అయిపోయాయి. చూసారు కదా, బెల్లం బట్టి కూడా ఉంటాయి. కొంచెం నల్ల బెల్లం అయితే ఇలా బ్రౌన్ కలర్లో వస్తుంది, తెల్లదైతే మనకి మరీ ఇంత రాదు చూడ్డానికి. సో ఒకవేళ మీరు బెల్లం కాకుండా షుగర్ కూడా ఒక్కోసారి యూజ్ చేయొచ్చు, బాగుంటుంది టేస్ట్. సో తప్పకుండా ఈ శివరాత్రికి మీరు ఈ కందగడ్డని ఇలా చేసుకోండి. Thanks for watching. Bye.